విజయ్ కుమార్ గారు నెల్లూరు ఉమ్మడి జిల్లా నెల్లూరులోని తిరుపతి పార్లమెంటు అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఆయన ప్రచారం కొనసాగిస్తున్నారు. ఆయన ప్రచారం ఎలా కొనసాగుతుంది, ఆయన ఎలా విజయాన్ని సాధిస్తారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. Good morning sir. Sir చెప్పండి సార్, మీరు పార్లమెంటుకు పోటీ చేస్తున్నారు. ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మీ విజయాలకు అవకాశాలు ఏంటి?
తిరుపతి పార్లమెంట్లో అన్ని అన్ని పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. అయితే దీనిలో మా పూర్వపు నెల్లూరు జిల్లా అలాగే చిత్తూరు జిల్లా కలిపి వచ్చినటువంటిది. అయితే ఇప్పుడు మేము గ్రామ స్థాయిలో ప్రజల దగ్గరకు వెళ్ళి నేరుగా ప్రచారం చేయడం అనేటువంటిది చేస్తూ ఉన్నాము. ఆ క్రమంలో చాలా అంటే ఊహించిన దానికన్నా కూడా అనూహ్యమైనటువంటి స్పందన కనిపిస్తూ ఉన్నది. ఎందువల్లంటే ఇప్పుడున్నటువంటి ప్రధానమైనటువంటి రెండు పార్టీలు తెలుగుదేశం, బీజేపీ కలిపి ఒక పక్షంగా ఉంది, వైఎస్ఆర్సీపీ ఒక పక్షంగా ఉంది. రెండింటి మీద కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది. మనం గ్రామాలకు వెళ్ళి ఎవరితో మాట్లాడినా కూడా రాష్ట్రం విడిపోయింది, అనుభవం ఉన్నవాడు ఏదో బాగా చేస్తాడు, ఇతనికి పరిపాలన అనుభవం ఉంది అనే ఉద్దేశంతో మొదట టీడీపీకి అవకాశం ఇచ్చాము చంద్రబాబు నాయుడు గారికి. తీరా చూస్తే అది కేవలం వాళ్ళు ఈవెంట్స్ మేనేజ్ చేసుకోవడం తప్ప ఏ రకమైన అభివృద్ధి జరగలేదు. అందుకోసం అని చెప్పి మార్చి ఒక అవకాశం ఇద్దామని వైసీపీకి ఇచ్చాం. అది పూర్తిగా విఫలమైంది. ఎక్కడ అభివృద్ధి అనేటువంటిది లేదు. ఏవో చిన్న చిన్న తాయిలాలు తాత్కాలిక ఊరటం కలిగించే తప్ప ఏ రకమైన అభివృద్ధి జరగలేదు. పూర్తిగా మోసపోయి వాళ్ళు చేయలేదు, వీళ్ళు చేయలేదు, మేము ఎక్కడ ఉన్నాం అక్కడే ఉన్నాం అనేటువంటిది వారు ప్రజలు చెప్తున్న విషయం.
అభివృద్ధి జరగాలంటే మీరేం చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రధానంగా గ్రామాల్లో, పట్టణాల్లో పబ్లిక్ ప్రజలు నివసించే దగ్గర మొట్టమొదట అసలు ఎలాంటి మౌలిక వసతులు లేవు. ప్రతి ఊర్లోనూ మినిమం ఇంటి ముందు రోడ్డు లేదు. మన మన జిల్లాలో అయితే సైడ్ కాలువలు అంటారు, ఎక్కడికైనా డ్రైనేజ్ లేదు, మురికి దుర్గంధం, రకరకాల జబ్బులు వచ్చి వారు సంపాదించే కొద్ది సంపాదనలో రెండు ప్రధాన విషయాలు చెప్తున్నారు. ఒకటి, మంచినీరు కొనుక్కోవడానికి డబ్బు పెట్టాల్సి వస్తుంది. ఈ మురికి వల్ల వచ్చిన జబ్బులకి నయం చేసుకోవడానికి మాకు మా మా సంపాదన అంతా పెట్టాల్సి వస్తుంది అనేటువంటి విషయాలు చెప్తూ చాలా బాధగా ప్రజలందరూ కూడా మాట్లాడుతున్నారు. ఇది ఒక రకం అయితే, ఎలాంటి ఆదాయ మార్గాలు పేదలకు చూపించడం లేదు. కేవలం చేపలు పట్టుకోవడానికి చిన్న చిన్న ముక్కలు ఎరేసినట్టు ఒక ఓటు బ్యాంకు నిర్మాణం చేసుకోవడానికి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు తప్ప ఏ పేద కుటుంబానికైనా ఆదాయం అందించే మార్గం కానీ, స్థిరమైనటువంటి ఆదాయం వచ్చేటువంటి అవకాశాలు కానీ కల్పించడం లేదు.
ఆదాయాలు పెరగాలంటే ఏం చేయాలి?
ఆదాయాలు పెరగాలంటే పేదల చేతుల్లోకి ఆస్తులు రావాలి. ఆస్తుల్లో ప్రధానమైనటువంటిది భూమి. భూమి దగ్గర నుంచి ఉద్యోగం, ఉపాధి, వ్యాపారం, ఈ విధంగా స్థిరమైనటువంటి ఆదాయం నికరంగా వచ్చే విధంగా ఆ దారిని చూపించాలి. ఇప్పుడు మనకి చైనీస్ ప్రొవర్బ్ ఒకటి ఉంది, ఒకరోజు నువ్వు భోజనం పెట్టాలనుకుంటే ఒక చేప నువ్వు, ఎప్పుడు భోజనం పెట్టాలనుకుంటే చేపలు పట్టుకునే దారిని చూపించమని. అలాంటి దారి అయితే ఎక్కడ కూడా చూపించడం లేదు.
సార్, లిబరేషన్ కాంగ్రెస్ తరఫున మీరు ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యే అభ్యర్థులను ఇప్పటివరకు ప్రకటించారు, మరో ముగ్గురిని ఎంపీని ప్రకటించారు. మిగిలిన నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట డెబ్బై ఐదు స్థానాలు మీరు పోటీ చేసే అవకాశం ఉందా? లిమిటెడ్గా పోటీ చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు ఇప్పటికైతే మీరు ఇరవై ఎనిమిది ప్లస్ ఆరు మంది ఎంపీలని మేము ప్రకటించడం జరిగింది. ఇంకా కొన్ని ప్రాసెస్లో ఉన్నాయి. అయితే మేము ఈ ఇలాంటి కొంచెం స్వతంత్రంగా పనిచేయగలిగినటువంటి పార్టీలతో కూడా ఒక అవగాహన అనేటువంటిది కూడా పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా వీసీకే కూడా ఇంచుమించు ఒక ఇరవై ఐదు అసెంబ్లీలు, ఐదు పార్లమెంట్లు చేసేటువంటి పరిస్థితి ఉంది. అట్లా ఒక ఇంచుమించు నూట యాభై స్థానాల వరకు ఈ అవగాహన కలిగిన పార్టీలు కలిసి పనిచేయాలనేటువంటిది మేము పెట్టుకున్నాం.
అంటే అలయన్స్తో పోతున్నారు. అది కాకుండా సార్, ఇప్పుడు ప్రధానంగా మీరు తిరుపతి పార్లమెంట్ని ఎందుకు ఎంచుకున్నారు భావించారు? అంటే రిజర్వేషన్ ఉంది కాబట్టి తిరుపతి పార్లమెంట్కి వచ్చారా, లేకపోతే జనరల్ స్థానంలో మీరు పోటీ చేయొచ్చు కదా?
వాస్తవంగా అయితే ఏ ఏ స్థానాలు పోటీ చేయాలనుకున్నప్పుడు ఏలూరు దగ్గర నుంచి ఒక ఎనిమిది పార్లమెంటు స్థానాలని మేము చూసుకోవడం జరిగింది. ఏలూరు, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు ఇట్లా రిజర్వ్డ్ నాలుగు కాకుండా. అయితే తిరుపతి అనేది ఎందుకు ఎంచుకున్నాము అని అంటే ప్రధానంగా ఇక్కడ మహిళలతో పనిచేసినటువంటి అనుబంధం, ఆ సమయంలో కడు పేదరికం ఇక్కడ చూడటం, వారు కనీసం ఆకలి తీరే పరిస్థితి కూడా లేకపోవటం, మూడు పూట్ల భోజనం దొరకక పిల్లల్ని చదివించడానికి కూడా చద్దన్నమే వాళ్ళకి బాక్సుల్లో పెట్టి పంపించే పరిస్థితి మన మహిళలు చెప్పిన తర్వాత ఇది ఇంత దారుణమైన పరిస్థితి ఉందా, నెల్లూరు అంటే జనరల్గా అది చాలా రిచ్ ఏరియా, అంత ధనవంతులు ఉంటారనే ఫీలింగ్ బయట ప్రపంచంలో ఉంది. కానీ లోపలికి వచ్చి చూస్తే భయంకరమైనటువంటి పేదరికాన్ని చూడటం జరిగింది. ఎటువైపు వెళ్ళినా ఇటు తడ దగ్గర నుంచి సూళ్లూరుపేట, దర్వాసత్రం, ఇలా ఇంటీరియర్ ప్లేసెస్ పెళ్లకూరు, వెంకటగిరి, డక్కిలి, బాలేపల్లి, కౌలువాయి, ఇలా చేజర్ల, ఉదయగిరి, అసలు అనంతసాగర్ ఇట్లాంటి ప్రదేశాలన్నీ చూసిన తర్వాత కడు పేదరికం ఉందని అప్పుడు వారి కోసం ఐదు వస్తువులతో కూడినటువంటి ఒక ఆసరా అనే కార్యక్రమం చేశాం. దానిలో బియ్యము, కందిపప్పు, మంచి నూనె, చింతపండు, ఎండుమిర్చి, ఉప్పు ఇట్లాంటివన్నీ కూడా ఇచ్చి ప్రతి నెల ఆ సరుకులు పంపించి వారికి ఆకలి తీర్చే కార్యక్రమం చేయడం జరిగింది. ఆ విధంగా మొదలుపెట్టినటువంటి ఒక ఉద్యమం నాయకులుగా మహిళల్ని తయారు చేసే స్థాయికి తీసుకొచ్చాము. వారు నాయకులై నిర్ణయం చేసే అధికారంలోకి వచ్చారు. ఇది చూసిన తర్వాత ఇంకా సత్యవేడు లాంటి ప్రాంతం, అలాగే కాళహస్తి టౌన్ కాకుండా మిగిలిన ప్రాంతం బాగా వెనుకబడి ఇంకా దుర్భరమైన పేదరికం ఉంది. ఇంకా సత్యవేడు అయితే మరీ బ్యాడ్గా ఉంది. సో ఇదంతా చూసి ఎక్కడ మన సర్వీసెస్ అవసరం, ఎక్కడ నిజమైన సేవలు అందించాలి, ఎక్కడ నిర్లక్ష్యానికి గురయ్యారు, అలాంటి ప్రదేశంలోకి వెళ్ళి నిరుపేదల్ని మనం పైకి తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేయాలి. ముప్పై సంవత్సరాలుగా ఉన్న అధికారంతో అలాంటి ప్రయత్నం చేశాము. ఇప్పుడు పరిమితులు లేనటువంటి సేవలు అందించే అవకాశం ఈ పార్లమెంట్ సభ్యులుగా కానీ మనం శాసనసభ్యులుగా కానీ వెళితే ఉంటుంది. అందుకోసం తిరుపతిని ఎంచుకుని ఒక అధికారిగా చేసిన దానికి పలు పలు రెట్లుగా పలు విధాలుగా ఆ పేదలకు చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఒక ఆత్మీయ అనుబంధం కూడా నాకు ఈ ప్రాంతంతో, ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలతో ఉంది. ఆ ఉద్దేశంతో ఈ తిరుపతిని ఎంచుకోవడం జరిగింది.
లిబరేషన్ కాంగ్రెస్ అంటే కేవలం ఒకటి రెండు సామాజిక వర్గాలకే పరిమితం అవుతుంది, అన్ని సామాజిక వర్గాలను కలుపుకోబోయే అవకాశాలు.
వాస్తవంగా ఐక్యత విజయ పదమని ఒక పాదయాత్ర చేయడం జరిగింది. తడ నుంచి తుని వరకు రెండు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్లు నడిచిన క్రమంలో వెయ్యికి పైగా గ్రామాలలో లక్షలాది మంది ప్రజలను కలుసుకున్నాము. సో అందులో ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓబీ మైనార్టీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. ఇలా పేదవారిని అనేటువంటి ఒక లక్ష్యంతో ముందుకు సాగిన క్రమంలో అన్ని చోట్ల నుంచి కూడా వచ్చినటువంటి ఒక అభిప్రాయం ఏంటంటే, ఇప్పుడు నడిపిస్తున్న పార్టీలు పూర్తిగా ధనవంతుల చేతిలో ధనమే ప్రాతిపదికగా నడిపిస్తున్నారు. డబ్బు ప్రాతిపదికగా నడుస్తున్న ఈ పార్టీలు వాళ్ళ స్వప్రయోజనాల కోసమే అధికారం కావాలని డబ్బుని వెదజల్లి ఓట్లు వేయించుకోవాలనే క్రమంలో ఒక నీతి నిజాయితీ కలిగి పేదరిక విముక్తి కలిగించగలిగినటువంటి పార్టీ ముందుకు వస్తే బాగుంటుందని సూచనలు వచ్చాయి. ఆ సూచనలు తీసుకుని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ, ఓసీలో పేదలందరినీ కలుపుకుని ఒక పార్టీని స్థాపించడం జరిగింది. ఇది పూర్తిగా పేదరికము, పేదల యొక్క ఉన్నతి అనేటువంటి సెంటర్డ్గా, కేంద్రంగా తీసుకున్నటువంటిది. ఇందులో అన్ని రకాల వారు ఉన్నారు. ఇప్పుడు పోటీ చేసే వాళ్ళు కూడా అన్ని వర్గాల వారు ఉన్నారు.
మీతో అన్ని వర్గాలు ఇప్పుడు ప్రస్తుతం తిరుపతి కాన్స్టిట్యున్సీలో కలిసి వస్తున్నాయంటారు?
తప్పకుండా కలిసి వస్తున్నాయి. వారు చాలా మనం వెళ్ళినటువంటి గ్రామాల్లో కొన్ని చోట్ల ఎమ్మెల్యే విషయంలో మాకు వెసులుబాటు ఇవ్వండి, అది irrespective of region and community, అన్ని వర్గాలు అన్ని ప్రాంతాల్లో ఎంపీ వరకు ఎంపీ వరకు అయితే మాకు ఏ రకమైన
అభ్యంతరం
అభ్యంతరం లేదు, పూర్తిగా సహకరిస్తాం. ఎమ్మెల్యే విషయంలో కొంచెం వెసులుబాటు ఇవ్వాలని అక్కడక్కడ చెప్పినటువంటి సంఘటనలు అయితే ఉన్నాయి. సో ఆ రకంగా అన్ని వర్గాల నుంచి కూడా మద్దతు అనేది కనిపిస్తుంది.
మీ పార్లమెంటు పరిధిలో మీరు ఎమ్మెల్యేస్కి ఎవరికైనా సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి?
అంటే మా ఇప్పుడు మాకు సంబంధించి
అంటే వేరే పార్టీలో ఉన్నారు కదా, ఇప్పుడు టీడీపీ ఉంది, వైసీపీ ఉంది, వీళ్ళకి సపోర్ట్ చేస్తారా లేదా మీరు ఏదన్నా మీ అలయన్స్ పార్టీతో ఏమైనా టికెట్ ఇచ్చే అవకాశం?
అలయన్స్ పార్టీలే ఉన్నాయి. మాకు కాళహస్తిలో మా మా పార్టీలో క్యాండిడేట్ ఉన్నాడు, సూళ్లూరుపేటలో మా పార్టీలో క్యాండిడేట్ ఉన్నారు. అవి కాకుండా మిగిలిన చోట ఈ జై భారత్ పార్టీ వీళ్ళు ఉన్నారు. సో మా మేము ఎవరితో అయితే అలయన్స్లో ఉన్నామో వారితో కలిసి వెళ్ళడం జరుగుతుంది.
మీరు వైసీపీ ఎంపీగా పోటీ చేస్తారని ఒక ప్రచారం జరిగింది, దాని మీద మీ కామెంట్?
జరిగింది. ఇప్పుడు గతంలో తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు అప్పుడు వారితో ఉన్నటువంటి పరిచయాలు, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి వారితో పరిచయాలు, రెండు ఇద్దరు ముఖ్యమంత్రులతోనూ సత్సంబంధాలు ఉండి ఎప్పుడు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారో వారితో ఒక సంబంధం కలిగి ఉండడం అనేది జరిగింది. అది అధికార రీత్యా ఒక అఫీషియల్ రిలేషన్షిప్, అది వర్కింగ్ రిలేషన్షిప్. అది ఆ వర్కింగ్ రిలేషన్స్లో ఎక్కడ ఏ రకమైన ఏమంటామంటే ఈ పొరపచ్చాలు అనేటువంటి కాన్ఫ్లిక్ట్స్ అనేటువంటివి లేకుండా ముందుకు సాగాం. దానిలో భాగంగా శ్రీ ముఖ్యమంత్రి గారితో సన్నిహితంగా ఉంటారు అనేటువంటిది ఒకటి ప్రచారం సాగింది. అందువల్ల అలా అనుకున్నారు. కానీ ఇక్కడ వ్యక్తిగతంగా ఎవరితోనూ ఏ రకమైనటువంటి కాన్ఫ్లిక్ట్స్ లేవు. వారు ఎవరిని గౌరవించే విధంగా వారిని గౌరవిస్తాం. కానీ ఒక సిద్ధాంతపరంగా, ఒక ఐడియాలజికల్గా ముందుకు నడవాలనేటువంటి ఆలోచనతో ఒక నూతన పార్టీని, కొత్త పార్టీని స్థాపించి ముందుకు రావడం జరిగింది. ఈ కొత్త పార్టీ ద్వారా ఏం చేయాలని అనుకున్నామనంటే సామాజికంగా ఉన్నటువంటి వివక్షతను రిమూవ్ చేయాలి, తీసేయాలి. ఆర్థికంగా జరుగుతున్నటువంటి దోపిడీని మనం అరికట్టాలి. రాజకీయంగా వారికి ఉన్నటువంటి హక్కుల్ని కల్పించాలి. ఇది ఒక స్వేచ్ఛ స్వతంత్రం కలిగి ఉంటేనే చేయగలుగుతాము. ఎవరి కిందనో ఎవరి నీడలోనో ఉంటే వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది తప్ప ఒక స్వతంత్రమైనటువంటి ఆలోచనతో ప్రజలకు కావలసినటువంటిది ధైర్యంగా నిర్భయంగా చేసేటువంటి పరిస్థితి ఉండదు. అందుకు విభేదించి ఒక దారిని, ప్రత్యక్షమైన దారిని, ఒక స్వతంత్రమైన దారిని తీసుకోవడం జరిగింది. అంతకుమించి ఇప్పుడున్నటువంటి పార్టీలతో కానీ వాళ్ళతో కానీ వ్యక్తిగతమైనటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు.
మీరు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇద్దరితో సత్సంబంధాలు, వాళ్ళిద్దరు మీకు ఎప్పుడు ఆఫర్ చేయలేదా మా తరఫున పోటీ చేయండి?
సత్సంబంధాలు ఉన్నది వాస్తవం. అసలు మొట్టమొదటి నేను సర్వీస్లోకి వచ్చినప్పుడు ప్రత్యేకంగా నన్ను అభినందించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు అనేది అభినందించడం అందరూ చూసిన విషయం. అయితే వారి పార్టీల్లో చేరటానికి కనుక నేను సుముఖత చూపించి ఉంటే తప్పకుండా ఒక మంచి అవకాశం ఇవ్వడానికైతే అక్కడి నుంచి దారి అనేది ఏంటంటే ఉన్నది. అంటే ఆ నాలుగు గోడల మధ్య జరిగినటువంటి విషయాలు నేను ఇలా చెప్పడం అనేటువంటిది భావ్యం కాదు. కానీ ఖచ్చితమైనటువంటి అవకాశం అయితే రెండు చోట్ల కూడా ఉన్నది. నేను ఎంచుకున్న దారి వేరు కాబట్టి ఈ దారిలో ప్రయాణం చేయనటువంటి ఉద్దేశంతో నేను ఒకవేళ టీడీపీ ద్వారా పోటీ చేసి గెలిచిన మంచి పదవి దొరకవచ్చు, వైసీపీ ద్వారా పోటీ చేసి గెలిచినా మంచి పదవి దొరుకుతుంది, మంచి స్థానం కూడా దొరుకుతుంది. అది నాకు వ్యక్తిగతంగా ఉపయోగపడుతుంది, నేను దాన్ని అనుభవించగలను. కానీ పేదలు ఎవరైతే ఉన్నారో, అన్యాయానికి గురైన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే నన్ను నమ్ముతున్నారో వారికి నేను చేయగలిగేది చాలా లిమిటెడ్గా ఉంటుంది. కాబట్టి ఇక్కడ వ్యక్తి ప్రయోజనం కోసం నేను చూడలేదు, జాతి ప్రయోజనం కోసమే ఈ పార్టీని స్థాపించి ముందుకు రావడం జరిగింది. ఒక పేద జాతి కోసం పనిచేయాలని వచ్చాము. అందువల్ల నా వ్యక్తిగత ప్రయోజనాలను పూర్తిగా వదిలిపెట్టేసి కేవలం కమ్యూనిటీకి నిలబడాలి, పూర్ కోసం నిలబడాలని ఈ పార్టీ స్థాపించి వచ్చాము.
మాజీ మంత్రి నక్కా ఆనందబాబు ద్వారా మీతో రాయబారం జరిగిందని, మీరు ఎక్కడో దగ్గర తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేయాలని కోరారని.
అవే అదే ఇలాంటివన్నీ జరిగాయి. మధ్యలో రాయబారాలు చేయటం అనేది ఒకటైతే, నేరుగా అప్పటి ముఖ్యమంత్రి గారితో కానీ ఇప్పటి ముఖ్యమంత్రి గారితో కానీ నేరుగా మాట్లాడగలిగేటువంటి సంబంధం, చనువు ఉన్నాయి. అలాంటి అవకాశం ఉంటే వారితో నేరుగానే నేను మాట్లాడగలను, వారు కూడా నాతో నేరుగా మాట్లాడేటువంటి సంబంధం, చనువు ఉంది. నిజంగా నాకు కావాలి అనుకుంటే స్ట్రైట్గా వారిని అడిగితే తప్పకుండా వాళ్ళు I mean ఇవ్వడం అనేటువంటి జరిగి ఉండేది జరిగి ఉండేది బట్ అలాంటి ప్రయత్నం మనం చేయలేదు.
టికెట్ ఇవ్వడం. లిబరేషన్ కాంగ్రెస్ మేనిఫెస్టో చెప్పగలరు?
మేము ఐక్యతా విజయపథం పాదయాత్ర చేసినప్పుడు పలు అంశాలను ప్రజల్లో తీసుకొని వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు వారి దగ్గర నుంచి కొన్ని ఆకాంక్షలు మా దృష్టికి వచ్చాయి. వాటన్నిటినీ కూడా క్రోడీకరించుకొని ఒక డిక్లరేషన్ కూడా మేము ఒంగోలులో ప్రకటించాము. ఆ తర్వాత పూర్తయిన మొదటి దశ పూర్తయినాక మన నంబూరు దగ్గర ఉన్నటువంటి బైబిల్ మిషన్ గ్రౌండ్లో ఈ పార్టీని స్థాపించేటప్పుడు కూడా ఈ ఆ డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యమైనటువంటి అంశాలు ఏమున్నాయంటే, పేదరిక విముక్తి దగ్గర నుంచి, పేదరిక విముక్తిలో భాగంగా మొట్టమొదట మూడు ఒక ఎకరం నుంచి మూడు ఎకరాల వరకు వ్యవసాయ భూమిని వ్యవసాయ కూలీలకి ఇవ్వాలి. ఆ విధంగా మొదలుపెట్టి విద్యను విశ్వవిద్యగా చేయాలి, వైద్యాన్ని విశ్వవైద్యంగా చేయాలి. విశ్వవిద్య చేయడం అంటే ప్రతి బిడ్డకు ఉచితమైనటువంటి నాణ్యమైన విద్య, ప్రతి ఊరికి ప్రభుత్వ బడి, అది కూడా ఒక అన్ని అన్ని రకాలైనటువంటి హంగులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగింది. దాని ద్వారా పన్నెండో తరగతి వరకు కూడా ఉచితమైనటువంటి విద్యను, నిర్బంధమైన విద్యను, నాణ్యమైన విద్యను ఇవ్వాలనేటువంటిది మొట్టమొదట. అలాగే వైద్యం విషయానికి వస్తే మనం కార్పొరేట్ సంస్థల్ని కోట్ల రూపాయలు కట్టి పెంచి పోషిస్తూ ఉన్నాము.
వైద్యం అనేది విషయంగా ఉండాలి, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి. జబ్బు ఏదైనా ఎక్కడైనా ఉచితంగా జరగాలి. ఈ ఈ ఆరోగ్యశ్రీలో దీనికైతే ఉంది, దానికైతే ఉంది, దీనికి లేదు, దానికి లేదు, ఇన్ని లక్షలకే పరిమితం, అది కూడా ఎవరో ప్రైవేట్ హాస్పిటల్స్ అట్లా కాదు. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ని స్ట్రెంథన్ చేసి, జనరల్ హాస్పిటల్స్ని స్ట్రెంథన్ చేసి, ఏరియా హాస్పిటల్స్ని స్ట్రెంథన్ చేసి, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ని స్ట్రెంథన్ చేసి, పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గవర్నమెంట్ సెక్టర్లో నిర్మించి దీని ద్వారా వైద్యము వ్యాధితో సంబంధం లేకుండా అందించాలి. అది విశ్వ వైద్యం. ఆ తర్వాత యువతకు ప్రత్యేకమైన ప్రోత్సాహకాలు ఇవ్వడం అనే దానిలో ముందు లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. ఇప్పటి వరకు కొత్త కొత్త విధానాలు అవుట్ సోర్సింగ్ అని, కాంట్రాక్ట్ పద్ధతులని నచ్చిన వారిని పెట్టుకోవడానికి ఈ బ్యాక్ డోర్ పాలసీస్ పాటిస్తూ ఉన్నారు. అలా కాకుండా నోటిఫికేషన్ ద్వారా ఇయర్లీ సైకిల్లో భర్తీ చేయించడం, ఆ తర్వాత ఉపాధి అవకాశాలు ఇవ్వడానికి పది నుంచి యాభై లక్షలు సబ్సిడీ రుణాలు ఇచ్చి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసి నెలకి కనీసం ఇరవై నుంచి యాభై వేలు సంపాదించే విధంగా స్టార్టప్ కంపెనీల కోసం పెట్టుబడి నిధులు కోటి రూపాయల నుంచి పది కోట్లు ఇచ్చే విధంగా యువతను ప్రోత్సహించడం అనేది. మరీ ముఖ్యంగా గ్రామాల్లో మౌలిక వసతులు లేవు. అందుకు ప్రతి సంవత్సరం ఆ పంచాయతీ స్థాయిని బట్టి, మురికి వాడను బట్టి ఐదు కోట్ల వరకు నిధులు మంజూరు చేసి శాచురేషన్ విధానంలో ఎస్సీ ఎస్టీ కాలనీస్లో రోడ్స్, డ్రైనేజెస్, కమ్యూనిటీ హాల్స్, అలాగే బరియల్ గ్రౌండ్స్ ఇప్పించడం, అలా సప్లాన్ నిధుల్ని ఏ ఏ వర్గాలకు సంబంధించిన వర్గాలకు ఇస్తూ మౌలిక వసతులు కల్పన చేస్తూ లివింగ్ స్టాండర్డ్స్ పెంచాలి అనేటువంటివి ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. ఇంకా చాలా ఉన్నాయి. చేనేతలకు సంబంధించి, మత్స్యకారులకు సంబంధించి, అనాథులకు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి ఓపీఎస్ పాత పెన్షన్ విధానంతో పాటు వారికి ఏవైతే అంగన్వాడీ వర్కర్స్ కానీ మిగిలినటువంటి కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్నారో, ముఖ్యంగా రూరల్ డెవలప్మెంట్లో పనిచేస్తున్నటువంటి I K P staff, area coordinators, A P Ms, community coordinators, N R E G S, A P Os, వీళ్ళందరికీ కూడా ప్రభుత్వ స్కేల్స్ ఇచ్చి వారిని ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి రివ్యాంప్ చేయాలి టోటల్గా వ్యవస్థ అనేటువంటిది మా మేనిఫెస్టోలో తీసుకున్న అంశాలు.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో డబ్బు రాజకీయాలు జరుగుతున్నాయి. ఈ డబ్బు రాజకీయాల ముందు మీ ప్రభావం ఎలా ఉండబోతుంది? అంటే ప్రతి ఒక ఎగ్జాంపుల్ నెల్లూరు పార్లమెంట్ అనుకో, నెల్లూరు పార్లమెంట్లో ఒక ఓటు విలువ ఐదు నుంచి పదివేలు.
మేము వెళ్ళిన ప్రతి గ్రామంలో కూడా ఈ విషయం గురించి చర్చిస్తూ ఉన్నాము. మొట్టమొదట ప్రజల్లో నుంచి ఒక మార్పు అయితే రావాలి, డబ్బు తీసుకుని ఓటు వేయడం అనే దానికి స్వస్తి చెప్పాలి. ఈ విషయాన్ని అయితే బాగా ప్రచారం చేస్తూ ఉన్నాం మేము. అయితే ఈ డబ్బు ఇచ్చే విషయంలో కూడా వివక్ష ఉంది. పేదవాళ్ళు, వెనుకబడినటువంటి వాళ్ళకి తక్కువ డబ్బులు ఇస్తున్నారు, ధనవంతులు ఉన్న వాళ్ళకి ఎక్కువ డబ్బు ఇస్తున్నారు. వాస్తవంగా ఏదైనా డబ్బు ద్వారా మనం హెల్ప్ చేయాలనుకుని ఉంటే నిజంగా పూరర్ సెక్షన్స్కి ఎక్కువ ఇవ్వాలి. నేను సచివాలయ నియోజకవర్గంలో తిరిగాను, యానాదుల కాలనీలకు వెళితే అక్కడ రెండు వందలే ఇచ్చారు.
ఇక్కడ సూళ్లూరుపేటకు వచ్చాను, ఇక్కడ కనుక్కుంటే ఐదు వందలు ఇచ్చారు. వాళ్ళు చెప్తున్నారు గత ఎన్నికల్లో రెండు వందల నుంచి ఐదు వందల రూపాయలు మాత్రమే పేదవాళ్ళకి ఇచ్చారు. అదే ఉన్నత వర్గాల వాళ్ళకి రెండు వేల రూపాయల నుంచి మూడు వేలు కూడా ఇచ్చినటువంటి సందర్భం ఉందని ప్రజలు చెప్తున్నారు. దాంతోపాటు మద్యం అనేటువంటిది క్వార్టర్ బాటిల్ కామన్గా అందరికీ అన్ని కాలనీల్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. నేను అదే చెప్తున్నాను ప్రత్యేకంగా, ఇది పేదల పార్టీ, డబ్బు ఇచ్చి మందు పోయించి ఓటేయమని అడిగేటువంటి పార్టీ కాదు. మీకు అండదండగా ఉండి మీతో నిలబడి మీకు సేవలు అందించడానికి వచ్చినటువంటి పార్టీ. అందుకనే అవి ఇవ్వరు. మీరు డబ్బు తీసుకుని ఆ మందులో మత్తులో మర్చిపోతారేమో, ఈ విషయాలు గుర్తుపెట్టుకోమని ప్రతి గ్రామంలో కూడా మేము చెప్తున్నాము. అయితే మీరు అన్నట్టు ఈసారి కూడా డబ్బు ద్వారానే ఓట్లు కొనుక్కుని అధికారం సంపాదించాలి అనే ప్రయత్నంలోనే ప్రధాన పక్షాలన్నీ ఉన్నాయనేటువంటిది బయట కూడా వింటున్నటువంటి విషయం. కానీ మేము ఓటర్స్ని అయితే ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నాము, అది తప్పు, రాజ్యాంగానికి విరుద్ధం, అందువల్ల మీరు విచక్షణతో ఉండండి అనే విషయాన్ని అయితే మేము చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం.
రా దేశవ్యాప్తంగా ప్రైవేటైజేషన్ ఎక్కువైపోతుంది. దానిలో భాగంగానే ఉత్తరప్రదేశ్లో ప్రైవేటైజేషన్లో ఉన్న హాస్పిటల్స్, ప్రైవేట్ సంస్థల్లో రిజర్వేషన్లుకి అవకాశం లేకుండా తీసేశారు రిజర్వేషన్ పరిమితులు. దాని మీద మీ కామెంట్?
ఇప్పుడు తిరుపతిలో ఎన్నికల్లో పాల్గొన్నటువంటి సందర్భంలో కూడా ఈ విషయాల గురించి నేను ప్రతి చోట కూడా ప్రస్తావన చేస్తూ ఉన్నాను. కేంద్రంలో బీజేపీ ఉంది, ఇక్కడ వైసీపీ ఉంది, తెలుగుదేశం ఉన్నాయి. కానీ తెలుగుదేశము బహిరంగంగా వై వైఎస్ఆర్సీపీ అంతర్గతంగా సంబంధాలు పెట్టుకునే ఉన్న విషయం పబ్లిక్ అంతా కూడా తెలుసు. గత ఐదు సంవత్సరాలుగా ఒక్కరోజు కూడా ఒక్క విషయాన్ని కూడా విభేదించినటువంటి పరిస్థితి వైసీపీ బీజేపీతో లేదు. ఒకవైపు సిఏ అని, ఎన్ఆర్సీ అని, యూసీసీ అని రకరకాల విషయాలు డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత కొత్త కొత్త విషయాలు విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా తీసుకొని వస్తూ సామరస్యంగా బ్రతుకుతున్న సమాజంలో విషం చిమ్మడానికి ప్రయత్నం చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కా అది ఒకవైపు అయితే శాంతి సామరస్యాన్ని కాపాడాల్సింది, లా అండ్ ఆర్డర్ని కీపప్ చేయాల్సింది గవర్నమెంట్ ఎవరంటే వాళ్ళు. వారు ప్రధానంగా ఏమేమి అంశాల మీద దృష్టి పెట్టాలి? ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ మీద దృష్టి పెట్టాలి, రక్షణ మీద దృష్టి పెట్టాలి, మౌలిక వసతుల కల్పన మీద దృష్టి పెట్టాలి, అభివృద్ధి మీద పెట్టాలి, సంక్షేమం మీద పెట్టాలి. ఈ ప్రభుత్వం అయితే సంక్షేమం అని పేరు చెప్పి డబ్బులు పంచి ఓట్ బ్యాంక్ తయారు చేసుకోవడానికి ప్రయత్నం చేసింది తప్ప ఒక్క కుటుంబాన్ని కూడా పేదరికం నుండి విముక్తి కలిసిన విముక్తి కలిగించిన పరిస్థితి అయితే ఈ ఐదు సంవత్సరాల్లో వైసీపీ చేయలేకపోయింది, పూర్తిగా విఫలమైంది. రెండు వందల లక్షల కోట్లు ఇచ్చినా కూడా కనీసం రెండు వందల కుటుంబాలు కూడా పేదరికం నుంచి బయటకు రాలేదు. ఇది ఒక వైపు అయితే, మరొక వైపు కేంద్రం అత్యధికంగా ఉద్యోగాలు కల్పించగలిగినటువంటి రంగం ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటే అక్కడ S C, S T, B C, O B C, minority వీళ్ళందరూ కూడా ఎన్నో రకాల ఉద్యోగాలు తెచ్చుకుని ఒక్క ఉద్యోగం ఒక కుటుంబాన్ని పేదరికం నుండి విముక్తిపరుస్తుంది.
అలాంటి దానికి నీళ్లు చల్లుతూ అడ్డుకట్ట వేస్తూ విశాఖ ఉక్కు కర్మాగారం లాంటి దాని నుంచి ఎయిర్ ఇండియా కానీ, ఎల్ఐసి కానీ, ఏవేవైతే పబ్లిక్ సెక్టర్స్ ఉన్నాయో అత్యధికంగా ఉద్యోగాలు కల్పించినవన్నీ ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. రేపు ఇక మిగిలిపోయింది ఇండియన్ రైల్వేస్ మిగిలిపోయింది, ఆ తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మిగిలిపోతుంది. వాటిని కూడా ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చి ఈవెన్ ఐఏఎస్, ఐపీఎస్ లాంటి సర్వీసులు కూడా ప్రైవేట్ ప్రొఫెషనల్స్కి ఇవ్వాలనేటువంటి ఆలోచన కూడా బీజేపీ చేసినటువంటిది మనం పత్రికల్లో చూసాం. అలా ఉన్న ఇదంతా కూడా ఎలాంటి కుట్ర అంటే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ ఎవరైతే ఉద్యోగాలు పొందుతున్నారో వాళ్ళని నివారించడానికి, వాళ్ళకి అన్యాయం చేయడానికే ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటైజ్ చేయటం, ప్రభుత్వంలో ఉన్న సర్వీసెస్ ప్రొఫిషియన్సీ పేరిట అవుట్సోర్సింగ్ చేయటం, కాంట్రాక్ట్ పద్ధతికి ఇవ్వడం, ఏజెన్సీలకు అమ్మడం, ఇదంతా కూడా వెనుకున్నటువంటి కుట్ర. ఇది ఓబీసీలు, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు గ్రహించాలి. గ్రహించి ఈ ప్రైవేటైజేషన్ నివారించాలి. ప్రైవేటైజేషన్ అనేది లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ అనేటువంటి కాన్సెప్ట్లో ఎల్పిజిలో ఉన్నది ఏంటంటే ఒక కాంపిటేటివ్ స్పిరిట్ తీసుకుని వచ్చి మోనోపోలీని తగ్గించి మనం ప్రజలకు పలు రకాలైనటువంటి వస్తువులు ఒక కాంపిటేటివ్ ప్రైస్లో, అంటే ఆ ధరను కూడా తగ్గించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం కోసం ఉత్పత్తిని పెంచడానికి వాడాల్సిన దాన్ని ఉద్యోగాలను హరించడానికి వాడుతున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఈ ఈ అన్యాయాన్ని, ఈ కుట్రను ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీలు గ్రహించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. దాన్ని అడ్డుకోవాలి, దాన్ని నివారించాలి. అలాంటివి జరగాలంటే మాట్లాడగలిగే సత్తా, ధైర్యం ఉన్న వ్యక్తుల్ని మీరు పార్లమెంట్కి పంపించాలి. అందుకు నేను తిరుపతి ప్రజలను కూడా కోరాను, ఒక్కరైనా ధైర్యంగా మాట్లాడే వాళ్ళని మీరు పార్లమెంట్ పంపండి. మూగజీవుల్ని, నోరిప్పలేని వాళ్ళని ఈ పెత్తందారుల పార్టీలు పెట్టారని చెప్పి ఆ పార్టీలకు ఓట్లు వేసేసి పంపిస్తే అక్కడ ఎవరు కూడా నోరిప్పి మాట్లాడరు. ఇరవై ఐదు మంది ఎంపీలు ఉండి ఒక్కరోజైనా మన రాష్ట్ర ప్రయోజనాల గురించి కానీ, ఈ ఈ ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల ప్రయోజనాల గురించి కానీ పార్లమెంట్లో గళం విప్పిన చరిత్ర ఎక్కడైనా ఉందా అన్నది ఒక్కసారి గమనించమని రాష్ట్ర ప్రజలను, మరి ముఖ్యంగా తిరుపతి పార్లమెంట్లో ఉన్నటువంటి పదిహేడున్నర లక్షల ఓటర్లను నేను అభ్యర్థిస్తూ ఉన్నాను.
తిరుపతి పార్లమెంట్లో మీ విజయ అవకాశాలు ఎలా? అంటే మీరు కేవలం ఇంతకుముందు డిఆర్డిఏ పీడీగా ఉన్నప్పుడు ఇక్కడున్న మహిళా సంఘాలు, సంఘ బంధాల వాళ్ళ మీదే ఆధారపడి ఉన్నారు, పబ్లిక్తో పెద్ద రిలేషన్ లేదు అనే ప్రచారం.
ఇక్కడ పనిచేసినప్పుడు మహిళలతో ఉన్నటువంటి సంబంధం అనేటువంటిది వాళ్ళ కుటుంబాలలో కూడా ఒక చర్చగా ఇప్పుడు నా గురించి తెలిసిన మహిళలకు వాళ్ళ భర్తకు తెలుసు, వాళ్ళ పిల్లలకు కూడా తెలుసు. ఆ రకమైనటువంటిది ఒకటైతే, మేము ఒక పాదయాత్ర చేయడము, అనేక గ్రామాలకు వెళ్ళడము, ఒక నెట్వర్క్ని డెవలప్ చేయటం, అది వర్గ వర్గరహితంగా ప్రాంతరహితంగా మనం చేసుకుని ముందుకు వెళ్ళటం అనేటువంటి జరుగుతూ ఉంది. కాకపోతే ఈ పార్టీలు ఏవైతే పెత్తందారుల పార్టీలు ఏవైతే ఉన్నాయో, తెలుగుదేశం, బీజేపీ కానీ వైసీపీ కానీ, వీళ్ళు ఒక దుష్ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏమనంటే ఈ ఇక్కడ ఏ రకమైనటువంటి సంబంధాలు మిగిలినటువంటి పరిస్థితులు అందరితోనూ లేవు అనేటువంటిది చెప్తే అది నిజం అనుకుని ఓటేయకుండా ఉంటారేమో అనేటువంటి ఆలోచన వాళ్ళు ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అన్ని వర్గాల నుంచి కూడా సంపూర్ణ మద్దతు దొరుకుతుంది, గెలుస్తామనేటువంటి నమ్మకం పరిపూర్ణంగా ఉంది. అయితే ఏదైనా ప్రజలు ఆదరిస్తేనే వారికి అవకాశాలు వస్తాయి. అది ప్రజా ఆదరణ బట్టి ఆధారపడి ఉంటుంది. వాళ్ళ యొక్క తీర్పును మనం గౌరవిస్తాం.
ఐక్యత విజయపదం పాదయాత్రలో మీ అనుభవాలు ఏం చెప్తారు?
ఐక్యత విజయపదం పాదయాత్రలో ఒక వ్యక్తిగా ఎంతో అనుభవం, అనుభూతి కలిగినటువంటి పరిస్థితి ఉంటే, పేదల కష్టాలు మాత్రం కన్నీరు పెట్టించాయి. ఎన్నో విధాలుగా, ఎన్నో రకాలుగా, మానసికంగా ఎన్నో రాత్రులు అనేకమైనటువంటి తీవ్రమైనటువంటి బాధలతో పడుకోవటం అనేటువంటి జరిగింది. ఇంత దారుణంగా ఉన్న పరిస్థితి, ఇంత దారుణంగా జీవిస్తున్నారు ప్రజలు, ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోయింది కదా, అయినా కూడా ఈ ఈ జీవితాలు మార్పు రాలేదేంటి, మరీ ఇంత మోసమా, ఇంత అన్యాయమా అనేటువంటి ప్రశ్నలు పదే పదే నాకు ఈ యాత్ర చేసినటువంటి పరిస్థితులు వచ్చాయి. ఇప్పటికీ కూడా నన్ను వేధిస్తున్నాయి, సంఘర్షణ మానసికంగా జరిపిస్తూ ఉన్నాయి. అదే మరింత పట్టుదలను పెంచుతూ మరింత ఈ ఇప్పుడున్నటువంటి జీవితం మరింత వెచ్చించి ఈ పేద ప్రజల కోసం చేయాలి, ఒక మార్పులు తీసుకురావడం ప్రయత్నం చేయాలి. దానికి ఒక ఫోర్స్గా మనం నిలబడితే మనము మనం అధికారం మన చేతిలోకి వచ్చి చేయలేకపోయినా మన ఫోర్స్ వల్ల చేసే అవకాశాలు ఉంటాయి. ఉదాహరణకి ఇప్పుడు పులికాట్ సరస్సులో ఉన్న సమస్య మీద మేము సూళ్లూరుపేటలో ఒక సరస్సు పెట్టాము, మత్స్యకారుల సదస్సు పెట్టాము. ఆ సదస్సు పెట్టిన తర్వాత అది హైలైట్ అయింది. పన్నెండున్నర కోట్లతో ఆ దొరువులు విస్తరింపజేసి నీటి ప్రవాహం బాగా ఉండి లేక్లో నీళ్ళు వచ్చి చేపలు వచ్చి జీవనోపాధి పెరిగే విధంగా మేము చేసిన ప్రయత్నం ప్రభుత్వం వెంటనే చేయడానికి ప్రయత్నం చేసింది. ఎందువల్ల అంటే ఆ ఆ సబ్జెక్ట్ని మనం బయటకు తీసుకొచ్చాము. అది ఎవరు చేసినా ప్రజలకు న్యాయం జరిగితే చాలు అనేది మన ఉద్దేశం. మనమే అధికారంలో ఉండి మనమే చేయాలనేటువంటిది కాదు. ఎందుకంటే మనం అధికారం కోసం ప్రాకులాడేవాళ్ళం కాదు, ప్రజలకు అభివృద్ధిని అందించాలనే దానికోసం ప్రయత్నం చేసేవాళ్ళం. అది మనం వెలికి తీసినప్పుడు అది వెంటనే ఆచరణలోకి వస్తే అంతకంటే కావాల్సినటువంటి ఆనందం లేదు.
చివరగా ప్రజలకు మీరు చెప్పే సందేశం ఏంటి?
ఒకటి, మన రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలో ఓటర్లను అలాగే తిరుపతి నియోజకవర్గంలో ఓటర్లను నేను కోరుతూ ఉన్నాను. ఇప్పుడు జరుగుతున్నటువంటిది ధనంతో కూడినటువంటి ఎన్నికలు, పెత్తందారులు చేస్తున్నటువంటి ఎన్నికలు. రెండే కుటుంబాలు ఈ ముఖ్యమంత్రి పీఠం కోసం పోటీ పడుతున్నాయి. తెలుగుదేశము, బీజేపీ ఇద్దరు కూడా మరిది వదిన ఒకే పార్టీకి చెందిన వాళ్ళు. కాంగ్రెస్, వైసీపీ ఇద్దరు కూడా చెల్లి అన్న ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు. ఈ రెండు కుటుంబాల మధ్య పోటీ జరిగి ఈ ఈ ఐదు కోట్ల మంది పైన ఉన్నటువంటి ప్రజానీకం ఆ రెండు కుటుంబాల మధ్య జరిగే యుద్ధం, సంసిద్ధం, సంసిద్ధానికి మనం పావులవడం ఏంటి, మనం బలవడం ఏంటి? మిగిలినటువంటి తొంభై శాతం మంది ప్రజలు అందులో పాలనా దక్షత, పరి ప్రతిభ కలిగినటువంటి వాళ్ళు లేరా? మనం ఎందుకు ఆలోచించకూడదు? మనం ఎందుకు అధికారంలోకి రాకూడదు? అధిక జనులుగా ఉన్న ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు, వీళ్ళు ఓసీలోని పేదలు, వీరందరూ కలిసి పేదల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మనం ఎందుకు ప్రయత్నం చేయకూడదు? అందుకోసం ప్రత్యామ్నాయంగా వచ్చినటువంటి ఈ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ, దీంతో ఉన్నటువంటి అలయన్స్లో ఉన్నటువంటి మిగిలిన పార్టీలని ఆలోచించండి. ఆలోచించి ఒక మార్పుకి శ్రీకారం చుట్టండి. ప్రతిభ కలిగిన వాళ్ళు, గళం విప్పి మాట్లాడగలిగిన వాళ్ళను మీరు చట్టసభలకు పంపించమని మీ అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
ఇది ఈనాటి లిబరేషన్ కాంగ్రెస్ వ్యవస్థాపకులు జిఎస్ఆర్ కేఆర్ విజయ్ కుమార్ గారి అభిప్రాయం. మరో అతిథితో మరో వారం మళ్ళీ కలుద్దాం. నమస్కారం సార్. Thank you sir.